Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, తను మీరు ఈ వీడియో చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి, మీ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే మీ వీడియో, లేదు అంటే మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks thanks a lot. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so universe, please give the reading for my collective who are watching this video. Please give the reading for my collective who are watching this video. Okay, your person current energies towards you right now. The Emperor, okay. Mm-hmm. And Three of Pentacles, okay. So present అయితే ఈ పర్సన్ చాలా చాలా స్టబర్న్గా ఉన్నారు, చాలా కైండ్ ఆఫ్ తన తన మెంటాలిటీ ఏంటి ఎట్ ప్రజెంట్ తను ఎలాగా ఆలోచిస్తున్నారంటే, మీరంటే చాలా ప్రేమ ఉంది, బట్ అది బయటికి చూపించాలి అని అనుకోవట్లేదు, హైడ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో కొంచెం మెచ్యూర్డ్గా ఉండాలి అని కూడా అనుకుంటున్నారు. సో అందుకోసం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ని, వెల్ విషర్స్ని అండ్ ఆల్సో కలీగ్స్ని, అంటే తన చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు అనమాట, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని. బట్ స్టిల్ తనైతే చాలా చాలా స్టబర్న్గా ఉంటున్నారు. సో మీ సైడ్ ఎంత ప్రేమ ఉన్నా, మీ సైడ్ ఎంత కనెక్షన్ ఫీల్ అవుతున్నా ఈ పర్సన్ అయితే చాలా మొండిగా, చాలా స్టబర్న్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే మీరు తన సైడ్ నుంచి ఎలాంటి కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ కానీ, లేదంటే ఒక కైండ్ ఆఫ్ సిగ్నల్స్ కానీ ఏమీ చూస్తుండకపోవచ్చు మీరు ఈ వీడియో చూసే టైంకి. Because ఈ పర్సన్ తన తనకి ఏం ఫీల్ అవుతున్నా ఇన్సైడ్ అదైతే బయటికి ప్రొజెక్ట్ చేయట్లేదు. So let's clarify. Okay, so universe please clarify why the Emperor, why the Emperor, why collective partner is being as Emperor. Please clarify universe. Page of Wands, Ten of Cups, the Star, Two of Pentacles. See, ఎందుకు ఈ పర్సన్ స్టబర్న్ గా ఉంటున్నారు అంటే జగులు అవుతున్నారు, ఇంకా తను కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇంకా తను ఏం ప్రాపర్ డెసిషన్ తీసుకోలేదు మీ గురించి, మీ కనెక్షన్ గురించి. అందుకనే ఈ ఎంపరర్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, సో తనకి ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఎఫెక్షన్ ఉన్నా, ఎంత సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నా తను మీకు ఏది చూపించాలని అనుకోవట్లేదు. Because తను ఇంకా జగులవుతున్నారు, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. Again three of Pentacles and two of Cups, it's a double confirmation. అంటే ఇంకా ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకని వేరే వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకుంటున్నారు. అంటే నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా, నాకు ఈ పర్సన్ ఫీలింగ్స్ వస్తున్నాయి, ఈ పర్సన్ గురించే ఆలోచనలు వస్తున్నాయి twenty four by seven. So నేను ఇప్పుడు ఏం చేయాలి అని వేరే వాళ్ళ సజెషన్స్, గైడెన్స్ ఈ పర్సన్ ఇప్పుడు తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు అంటే మీతో ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ ఈ పర్సన్కి కావాలి. Like marriagement, commitment, happy family, togetherness, ఇవన్నీ ఈ పర్సన్కి కావాలి. సో అందుకని ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు, అసలు ఏం చేయాలి, నేను ఎలా చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి అర్థం కావట్లేదు, జగలవుతున్నారు, ఇంకా కన్ఫ్యూజన్. థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ మీ సైడ్ మాత్రం అప్పుల్ ఎక్కువగా ఉంది, చాలా చాలా పాజిటివ్, ఆప్టిమిస్టిక్ గా థింక్ చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ ని ఒక ఆస్పీషియస్ వేలో ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ then plan కూడా చేస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్ కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది. అందుకనే అంటే పాస్ట్ లో ఈ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్ గా ఉండుండొచ్చు, దానివల్ల తన యాక్షన్స్ కానీ తన బిహేవియర్ కానీ మీకు చాలా చైల్డిష్ గా అనిపించుండొచ్చు. బట్ ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ చాలా మెచ్యూర్డ్ గా, చాలా కైండ్ ఆఫ్ ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు. అందుకనే ఒక ఇమీడియట్ స్టెప్ వేసి మళ్ళీ దాంట్లో కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేయడం కంటే కాస్త ఆలోచించి స్టెప్ తీసుకుంటే బెటర్ అన్నట్టు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇది రెండు విధాలుగా, ఒక సైడ్ ఏమో ఈగో చూపిస్తున్నట్టు మీకు పైకి అట్లా కనిపించిన ఈ పర్సన్ మాత్రం ఇన్సైడ్ ఆ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఆర్ ఎల్స్ ఆల్రెడీ మ్యారేజ్ అయి అయి ఉండుంటే మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ, పిల్లలు, హౌస్ ఇవన్నీ మీతో స్పెండ్ చేయాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి అని పాజిటివ్ గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. So that is what it is. Okay, so ఇప్పుడు మీ ఎనర్జీస్ చూద్దాము, అసలు మీరేం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి అని. Universe, please clarify what are my collective partners feelings about their partners. What are my collective collective current energies towards their partners? Please clarify. Eight of Cups. Okay. Mm. And Judgment. Okay. So ఇక్కడ మీ ఎనర్జీ అయితే చాలా చాలా కైండ్ ఆఫ్ ఒక వాకింగ్ అవే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్ మీకు ఏమీ చేయట్లేదు, మీ పర్సన్ ఏమీ మీకు ఆఫర్ చేయట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో అందుకని మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, because మీకు ఒక ప్రాపర్ జడ్జిమెంట్ అనేది రావట్లే ఈ కనెక్షన్లో. అందుకని మీరు వాక్ అవే చేసేస్తున్నారు. అంటే మీ పర్సనల్ లైఫ్ కోసం, మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది కదా, ఈ పర్సన్ ఒక్కరే మీ లైఫ్ కాదు, రైట్? సో మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, ఒక కెరియర్ ఉంటుంది, జాబ్ ఉంటుంది, బిజినెస్ ఉంటుంది, ఆర్ ఎల్స్ పర్సనల్ లైఫ్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. సో ఆ రిమైనింగ్ థింగ్స్ కూడా మీరు టేక్ కేర్ చేయాలి కదా, ఓన్లీ పర్సన్ గురించి ఆలోచిస్తే సరిపోదు, రైట్? సో పాస్ట్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, బట్ అదేం వర్కౌట్ అవ్వట్లేదు. మీ పర్సన్ నుంచి ఎలాంటి పాజిటివ్ థింగ్స్ మీరు చూడట్లేరు. సో అందుకని మీరు ఇన్సైడ్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, నాకు ఈ కనెక్షన్లో ఇంకా ఒక ప్రాపర్ జడ్జ్మెంట్ అనేది రాదు, యూనివర్స్ ఇంకా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళదు అని ఆలోచించి మీరు వాక్ అవే చేయాలి అనుకుంటున్నారు. So you are walking away, మీరు వెళ్ళిపోతున్నారు, ఈ కనెక్షన్ని వదిలేసి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఒక సిచ్యువేషన్లో ఉన్నారు current moment. So let's see, అది పాజిటివ్ గానా నెగిటివ్ గానా, అసలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోతున్నారు మీరు? Let's clarify. Universe, why Eight of Cups? Universe, why Eight of Cups? Please clarify why my collective is taking Eight of Cups energy. Please clarify.
Justice wants to come out, but still, universe, please clarify why Eight of Cups here. Five of Swords, Knight of Cups, Four of Swords, the Lovers. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది, చాలా చాలా మిస్ అవుతున్నారు మీరు ఈ పర్సన్ని. సో ఇక్కడ మీకు ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక కైండ్ ఆఫ్ ఆఫర్ కానీ, ఒక కైండ్ ఆఫ్ కమిట్మెంట్ కానీ, ఒక కైండ్ ఆఫ్ స్టెబిలిటీ ఇవ్వడం కానీ అదేం రావట్లేదు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశారు, చాలా మాటలు అన్నారు, థర్డ్ పార్టీ సైడ్ తీసుకొని మిమ్మల్ని చాలా చీట్ చేయడం, మీతో ఆర్గ్యూ చేయడం, గొడవలు పెట్టుకోవడం, లైక్ మీది తప్పు అన్నట్టు థర్డ్ పార్టీ సైడ్ మాట్లాడడము. సో ఇక్కడ క్లియర్గా థర్డ్ పార్టీ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఇంకా విసిగిపోయారు ఈ కనెక్షన్లో, అందుకనే మీరు దేవుడికే వదిలేస్తున్నారు, యూనివర్స్కే ప్రే చేస్తున్నారు, ఇంకా మీ చేతిలో పెడుతున్నాను యూనివర్స్, ఇంకా ఈ కనెక్షన్ కావాలి నాకు, ఈ కనెక్షన్తో ఇంకా ఉంది అనుకుంటే కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళు, లేదు అంటే ఎలా తీసుకెళ్ళినా పర్వాలేదు అన్నట్టు మీరు యూనివర్స్కి వదిలేస్తున్నారు మీ ఎనర్జీస్ని. అందుకనే వాక్ అవే చేస్తున్నారు. Because మీరు పాస్ట్లో మీ పర్సన్కి లవ్ ఆఫర్ చేశారు, చాలా ఎక్స్ప్రెస్ చేశారు, మీకు చాలా అట్రాక్షన్ ఉండింది, బట్ మీ పర్సన్ రిజెక్ట్ చేశారు, గొడవ పెట్టుకున్నారు మీతో, మిమ్మల్ని కాదు అని థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. సో అది మీకు చాలా చాలా హర్టింగ్గా అనిపించింది, చాలా కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి మీ ఇద్దరి మధ్యలో. అందుకని మీరు ఇంకా గివప్ ఇచ్చే ఇచ్చేయాలని డిసైడ్ అయిపోయారు. ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేనేం చేయలేను, I will heal myself అని మీరు మీ సెల్ఫ్ ఫోకస్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు హీల్ అవుతున్నారు ఈ కనెక్షన్లో జరిగిన ఈ కాన్ఫ్లిక్ట్స్ నుంచి, ఇష్యూస్ నుంచి బయటికి రావడాని రావ రావడానికి సారీ భయపడు రెడీగా ఉన్నారనమాట, ట్రై చేస్తున్నారు at least. Okay, that is what it is. Okay, చూద్దాం మరి ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి మీ side. Universe please clarify what are the intentions of this person towards my collective. What are the intentions, universe please clarify.
Four of Pentacles, Two of Swords, Nine of Wands, King of Pentacles, Wheel of Fortune, Queen of Cups, World and the Moon, Knight of Wands. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే స్టిల్ కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు. తన ఇంటెన్షన్స్ కూడా చాలా చాలా కన్ఫ్యూజ్డ్ గా, చాలా క్లమ్జీగా, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నారు. చాలా రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు తనని తనని. So feelings are very stubborn. Feelings లో తను చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు అండ్ ఇంటెన్షన్స్ లో కూడా చాలా రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. తనకి మీ దగ్గరికి రావాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఫ్లిప్ చేసి హ్యాపీగా మీతో లైఫ్ లీడ్ చేయాలని ఉంది. Because ఆ పర్సన్ కి లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, స్టెబిలిటీ కావాలి మీతో. బట్ స్టిల్ కన్ఫ్యూజ్డ్ ఉన్నారు. ఇంకా తను ఏది తేల్చుకోలేకపోతున్నారు. ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఇంకా రిస్ట్రిక్ట్ ఫీల్ అవుతున్నారు. లేదు లేదు ఇప్పుడు కాదు, ఇంకా ఇంకా నాకు క్లారిటీ రావాలి, క్లారిటీ వచ్చాక స్టెప్ తీసుకుందాం అలా ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్కి ఎక్కడో ఒక హోప్ ఉంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మళ్ళీ ఒక కైండ్ ఆఫ్ గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పి, అందుకనే వెయిట్ చేస్తున్నారు. Because మీరు చాలా చాలా అండర్స్టాండింగ్ పర్సన్, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్. సో మీలాంటి పర్సన్ ఈ పర్సన్కి వదులుకోవాలని లేదు. అందుకని ఖచ్చితంగా యూనివర్స్ ఈ పర్సన్కి తెలిసేలా చేస్తున్నారు మీ వాల్యూ. సో మనం చేసుకున్న కర్మాస్ బేస్ చేసుకునే మన ఫ్యూచర్ అనేది ఉంటది కదా, సో అది అది అవుతుంది మీ పర్సన్కి. ఇప్పుడు పాస్ట్లో థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉంటాం అనుకున్నారు, బట్ అక్కడ లేరు. సో అందుకని ఇప్పుడు మళ్ళీ జగులు అవుతున్నారు, I should come back or not అని. ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కావట్లేదు, ఇంకా జగుల్ సిచ్యువేషన్ లోనే ఉన్నారు. బట్ ఎక్కడో హోప్ ఉంది పర్సన్ కి, మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకు వెళ్తది, ముందుకు వెళ్ళాలి, యూనివర్స్ నాకు ఒక ఆపర్చునిటీ ఇస్తుంది అని ఎక్కడో హోప్ అయితే పెట్టుకొని ఉన్నారు. ఎట్లయినా కాపాడుకోవాలి రిలేషన్షిప్ అని అయితే ఖచ్చితంగా ఉంది. ఓకే, సో అదనమాట. అండ్ మీ ఇంటెన్షన్స్ చూద్దాం. Universe please clarify what are my collective intentions towards them, towards their partners. Please clarify what are my collective intentions towards their partners. Please clarify. Ace of Swords, okay. King of Cups, Page of Swords, Three of Cups and Knight of Pentacles.
సో ఇక్కడ మీరు వచ్చేసి మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ రావాలి ఈ కనెక్షన్లో. క్లారిటీ వస్తేనే you are ready for the reunion. అది క్లారిటీ అనేది రాకపోతే మీకు రీయూనియన్ కూడా అవసరం లేదు. సో మీరు రీయూనియన్ కావాలనే అనుకుంటున్నారు, బట్ ఎప్పుడు కావాలి? ఒక క్లారిటీ, ఒక కైండ్ ఆఫ్ అ హోప్, ఒక కమిట్మెంట్ అనేది ఇస్తేనే మీకు ఈ పర్సన్తో ఒక రీయూనియన్ అనేది కావాలి. సో మీ ఇంటెన్షన్స్ వచ్చి ఈ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది, మీకు చాలా ఇష్టం ఉంది, కానీ ఆ ఇష్టాన్ని మీరు కూడా చూపించాలనుకోవట్లేదు. మీరు కూడా పైకి ఏం లేనట్టు స్టబన్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, అది మీ వల్ల కావట్లేదు. అండ్ సోషల్ మీడియాలో బ్రౌజ్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి, తను ఎప్పుడు ఆన్లైన్కి వస్తున్నారు, ఏం పోస్ట్ చేస్తున్నారు, అవన్నీ మీరు చెక్ చేస్తున్నారు. రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ నుంచి ఒక మెసేజ్, కాల్ ఏమైనా వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు, మీకు ఒక యాక్షన్ తీసుకోవాలని లేదు, అందుకనే మీరు అలా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం. ఈ పర్సన్ నుంచి ఏమైనా కమ్యూనికేషన్ వస్తుందేమో, ఈ పర్సన్ ఏమైనా మళ్ళీ రీయూనియన్ చేద్దామని అడుగుతారేమో అని మీరు వెయిట్ చేస్తున్నారు. So you are very clear అండి, మీకు ఒక క్లారిటీ ఉంది రిలేషన్షిప్లో. మీకు ఒక కమిట్మెంట్ ఆర్ ఒక క్లారిటీ ఇస్తేనే రీయూనియన్ చేస్తాను అని మీరు అనుకుంటున్నారు, బట్ అది మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. అందుకే you are very very slow moving. Okay, so అది. సో ఇంకా ఈ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా? కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please tell me, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify, universe. King of Swords, Knight of Pentacles. Very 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 slow moving energy and చాలా ప్రాక్టికల్, చాలా లాజికల్. ఈ పర్సన్ చాలా చాలా లాజికల్గా థింక్ చేసి ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ అది కూడా చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుందాము అనే థాట్ ప్రాసెస్లో ఈ పర్సన్ లేరనమాట. Okay, let's clarify. Universe, please clarify why King of Swords here. Please clarify why King of Swords. Judgment, Two of Wands, wow, Eight of Wands, the World. Very beautiful, very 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 nice. So let me explain you guys. So ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ కాకపోతే ఇంకా ఈ పర్సన్ చాలా చాలా లాజికల్గా, ప్రాక్టికల్గా తను ఒక డెసిషన్ తీసుకుంటే ఎలాంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇదంతా ఆలోచించి ఒక ప్లాన్ చేసి మీ దగ్గరికి వస్తారు. సో మోస్ట్లీ ఒక ఎయిటీ పర్సెంట్ ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మధ్యలో జరిగిన misunderstandings, separation, no contact or less contact, whatever it might be, అది అవన్నిటిని ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఎండ్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఈసారి యాక్షన్ తీసుకుంటే చాలా క్లియర్గా, చాలా లాజికల్గా, చాలా చాలా ప్రాక్టికల్ వేలో ఒక డెసిషన్ తీసుకొని మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. దానికోసం ఈ పర్సన్ ప్లాన్ కూడా చేస్తారు. సో ప్లాన్ చేసి యాక్షన్ అయితే తీసుకునే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉన్నాయి అట్లీస్ట్. సో నైంటీ పర్సెంట్ పీపుల్కి ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి యాక్షన్ వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది, తన ఫీలింగ్స్ని, తన ఫ్యూచర్ గోల్స్ని మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Because universe blessings మీకు ఉన్నాయి. యూనివర్స్ ఫోర్స్ఫుల్గా పుష్ చేస్తుంది ఈ పర్సన్ని. మీరు ఈ పర్సన్కి అన్జస్టిస్ చేసి వెళ్ళడం కరెక్ట్ కాదు అని యూనివర్స్ ఇంటర్వెన్ అయ్యి మరి మీ పర్సన్ని పుష్ చేస్తుంది that you should come back to this person's life అని చెప్పి అంటున్నారు. అందుకని ఈ పర్సన్ సడన్ కమ్యూనికేషన్, ఒక ప్యాషనేటెడ్ వేలో ఈ పర్సన్ వస్తారు మీ దగ్గరికి. సో that మీకు ఒక న్యూ బిగినింగ్స్ కూడా అయ్యే chances are highly possible. Okay, so that is what it means. So claim చేసుకోండి, ఖచ్చితంగా ఒక పాజిటివ్ వే ఆఫ్ కమ్యూనికేషన్ ఈ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దానివల్ల టాక్సిక్ సైకిల్స్ అన్ని ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. And coming to the signs, ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్ని సైన్స్ వచ్చాయి. Fire energy, earth energy, water energy and air energy అన్నీ వచ్చాయి. సో అన్ని సైన్స్కి, అన్ని రాసుల వారికి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. అండ్ ప్రామినెంట్ నంబర్స్ అంటే స్పెసిఫిక్ నంబర్స్ చెప్తాను. Eight two four four very very prominent, and eight కూడా very very prominent, and three two one and two two కూడా ప్రామినెంట్. సో ఖచ్చితంగా ఈ డేట్స్లో మీ బర్త్ డేట్ కానీ, బర్త్ మంత్ కానీ, ఆర్ ఎల్స్ ఆ డేట్స్లో మీరు కలిసి ఉండడం, ఆర్ ఎల్స్ ఆ డేట్స్లో మీరు ప్రపోజ్ చేసుకొని ఉండడం, whatever it might be, ఏదో ఒకటి మీకు ఉంటుంది. సో అవి కనెక్ట్ అయితే మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ కనెక్ట్ అవ్వకపోయినా that's okay, it all depends on energy based అనమాట. సో కనెక్ట్ అయితే ఇంకా మీకు ఒక డబుల్ కన్ఫర్మేషన్ వచ్చినట్టు. Okay, so that is what it means. And angel guidance చూద్దాం ఇంకా. Universe please clarify what are the angel, what are your guidance for my collective. Angels please give your guidance for my collective.
Let go. A year from now the situation will improve and success. Wow, it's a very big success అండి. ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది ఈ పర్సన్తో మీకు, బట్ మీరు కొంచెం అయితే టైం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇయర్ ఫ్రమ్ now, ఒక ఇయర్ లోపల మీరు ఈ పర్సన్తో ఏం కా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి ఒక ఇయర్ అయితే ఖచ్చితంగా టైం పడుతుంది. Because lot of struggles, lot of compromisations అన్నీ అవ్వాలి. ఒక రిలేషన్షిప్ ముందుకెళ్ళాలంటే it will take some time కదా. సో అందుకనే ఏంజల్స్ కూడా మీకు ఏం చెప్తున్నారంటే సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా, సక్సెస్ కూడా ఉంది, బట్ ఒక ఇయర్ పడుతుంది. మీరు ఇప్పుడు ఎప్పుడైతే వీడియో వాచ్ చేస్తున్నారో అప్పటి నుంచి ఒక వన్ ఇయర్లో మీరు మళ్ళీ ఫ్లిప్ చేసి బ్యాక్ వచ్చి ఈ వీడియో చూస్తే వన్ ఇయర్ వరకు ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ ఉంటుంది. అండ్ let go చేయాలి మీరు. చాలా చాలా పాస్ట్లో జరిగిన ఇష్యూస్ కానీ, కాన్ఫ్లిక్ట్స్ కానీ, గొడవలు కానీ ఇవన్నీ let go చేస్తేనే మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మీ పర్సన్ ఏమైనా మిస్టేక్స్ చేసుంటే ఆర్ మీరు మిస్టేక్స్ చేసుంటే ఈ కనెక్షన్లో అవన్నీ let go చేసేయండి, వదిలేయండి. Past is past, we have to think about future, right? So future గురించి ఆలోచించి పాస్ట్లో జరిగిన ఇష్యూస్ని, కాన్ఫ్లిక్ట్స్ని, ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ని ఇవన్నీ కట్ చేసేసి రిమూవ్ చేసేసి just think for the future. Future గురించి ఆలోచించండి. సో that situation అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆబ్వియస్లీ మీకు ఒక సక్సెస్ అనేది వస్తుంది. Okay, so that is what it means. So yeah, that's all about this video అండి. ఇది యూనివర్స్ గైడెన్స్ అండ్ మీకోసం రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so yeah, that's all అండి. We'll just meet in the next video. Until then, thank you so much for watching this video till the end. Take care, bye bye and namaste.